అనుకుంటున్నారు. సర్దార్ పటేల్ గారు ఐఏఎస్ ప్రొబేషనర్స్కి ఇచ్చిన ప్రసంగము నిరంతరము ప్రేరణాత్మకమైనది. అది ఆ రోజులకు సంబంధించిందే కాదు, ఈ రోజులకు కూడా మనకు అది అంతే వర్తిస్తుంది, భవిష్యత్తులో కూడా వర్తిస్తుంది. అంత గొప్ప మెసేజ్ వారిచ్చారు. ఒక్కసారి వారి మెసేజ్ కనుక మనం చూసినట్టయితే ఐఏఎస్ ఆఫీసర్ ప్రొబేషనర్స్కి twenty first April nineteen forty సెవెన్లో ఏదైతే మెసేజ్ ఇచ్చారో అది ఒకసారి మననం చేసుకోవాలి మనం. పాత భారతీయ సివిల్ సర్వీస్ కాలం ముగిసిపోతుంది. దాని స్థానంలో మనము ఆల్ ఇండియా అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ను తీసుకొచ్చాము. ఈ మార్పు చాలా ముఖ్యమైనది అండ్ యుగాంతరమైనది. మొదట ఇది విదేశీయుల నుండి భారతీయుల చేతిలో జరుగుతున్న అధికార బదిలీకి స్పష్టమైన సూచన. రెండవది, ఇది పూర్తిగా భారతీయులచే నిర్వహించబడే మరియు పూర్తిగా భారతీయ నియంత్రణకు లోబడిన అఖిల భారత సర్వీస్ను ప్రారంభించడాన్ని సూచిస్తుంది. మూడవది, ఈ సర్వీస్ ఇప్పుడు గతానుగత అలవాట్లు మరియు సాంప్రదాయాల నుండి విముక్తి పొంది తన నిజమైన పాత్ర అయిన దేశ సేవను స్వీకరించడానికి స్వేచ్ఛగా ఉంటుంది. ఈ మార్పు యొక్క ప్రాముఖ్యతను నేను ముఖ్యంగా ప్రొబేషనర్స్కి మరియు యాదృచ్ఛికంగా బయట ప్రపంచానికి కూడా స్పష్టం చేయడానికే ఈ విషయాన్ని నొక్కి చెప్తున్నాను. ఎందుకంటే ఈ సర్వీస్ యజమానులుగా ఉండే రోజులు ముగిసిపోయాయి. ఇప్పుడు అధికారులు తమ రోజువారీ పరిపాలనలో నిజమైన సేవాభావనతో మార్గనిర్దేశం చేయబడాలి. ఎందుకంటే ఇతర పద్ధతుల్లో వారు ఈ వ్యవస్థలో సరిపోలేరు. గతంలో ఉన్న సివిల్ సర్వీస్ గురించి, అంటే ఇండియన్ సివిల్ సివిల్ సర్వీస్ గురించి భారతదేశంలో ఒక సామెత ప్రచారంలో ఉంది అని బహుశా మీకు అందరికీ తెలుసు అనుకుంటున్నాను. అది ఏమిటంటే, అది ఇండియన్ సివిల్ సర్వీస్ అయినప్పటికీ భారతీయులకు సంబంధించినది కాదు. సివిల్ అనగా పౌరులు అందులో లేనే లేదు, మరియు సర్వీస్ అనగా సేవా భావన కూడా లేదు. నిజానికి అది భారతీయమైనది కాదు. ఎందుకంటే భారతీయ సివిల్ సర్వెంట్లు ఎక్కువగా ఆంగ్లీకరించబడ్డారు. వారి శిక్షణ విదేశాల్లో జరిగింది మరియు వారు విదేశ యజమానులకు సేవ చేయవలసి వచ్చింది. కాబట్టి వాస్తవానికి మొత్తం సర్వీస్ భారతీయమైనదిగా కానీ పౌరులుగా కానీ ఎలాంటి సేవాభావనతో కూడుకున్నదిగా కానీ లేదు అని మనం గ్రహించవచ్చు. అయినప్పటికీ దానిని ఇండియన్ సివిల్ సర్వీస్ అని పిలిచేవారు. ఇప్పుడు ఆ విషయం పూర్తిగా మారబోతుంది. ఈ యొక్క శిక్షణా కేంద్రంలో శిక్షణ పొందుతున్న మీరందరూ మీ పూర్వీకుల కంటే చాలా వరకు అదృష్టవంతులు. మీ పూర్వీకులు ఒక విదేశీ పాలనకు ప్రతినిధులుగా సేవ చేయవలసి వచ్చేది మరియు కొన్నిసార్లు వారి సొంత మంచి నిర్ణయానికి వారి మనసుకు విరుద్ధంగా కూడా తమ విదేశీ యాజమానులు ఆజ్ఞలు ఇచ్చారని అమలు చేయవలసిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు మీరు చేసే ప్రతి పని మీ తోటి భారతీయుల ఆదేశాల మేరకు చేస్తారనే సంతృప్తి మీకు ఉంటుంది. మీ పూర్వీకులు సాధారణ ప్రజలకు దూరంగా ఉండి వారికి తమకు ఎలాంటి సంబంధం లే లేదు అని భావించే సాంప్రదాయంలో పెరిగారు.
భారతదేశంలోని సాధారణ ప్రజలను మీ సొంత వారిగా చూడడం. ఇంకా చెప్పాలంటే మీరు కూడా వారిలే వారిలో ఒకరని మరియు మీరు వారి మధ్య ఉన్నారని భావించడం మీ యొక్క ప్రథమ ప- పవిత్ర కర్తవ్యం. మీరు వారిని తక్కువగా చూడడం లేదా నిర్లక్ష్యం చేయడం చేయకూడదు, అలవర్చుకోకూడదు, నేర్చుకోకూడదు. మరో మాటలో చెప్పాలంటే మీరు పరిపాలనలో ప్రజాస్వామ్య పద్ధతులకు అలవాటు పడాలి. మీలో దాదాపు అందరూ సైన్యంలో సేవ చేశారు కాబట్టి మీరు భారతదేశానికి ఏ సామర్థ్యంతో, ఏ కెపాసిటీతో సేవ చేస్తున్నా మీ శ్రేణులలో క్రమశిక్ష అవసరాన్ని నేను నొక్కి చెప్పాల్సిన అవసరం లేదు. క్రమశిక్షణతో పాటు మీరు ఎస్పిరిట్ డి కాప్స్, ఒక బృందంలో ఐకమత్య భావన కూడా పెంపొందించుకోవాలి. ఇది లేకుండా ఒక సర్వీస్కు పెద్దగా అర్థం ఉండదు. మీరు సంతకం చేయబోయే నిబంధనలకు చెందిన ఈ సర్వీస్లో ఉండటం ఒక గర్వించదగిన విశేష అధికారమని మీరు భావించాలి. మరియు మీరు సేవ అంతటా దాని గౌరవము, చిత్తశుద్ధి మరియు అవినీతి లేని స్వభావాన్ని కనబరచాలి. ఈరోజు భారతదేశంలో నెలకొని ఉన్న పరిస్థితులను పరిశీలించడం మీకు అవసరం. భారతదేశంలో అసలైన పని ఇప్పుడే మొదలైంది. ప్రస్తుతం అత్యున్నత స్వాతంత్ర స్థాయికి ఒక పరివర్తన జరుగుతుంది. కాబట్టి యుద్ధానంతర సమస్యలపై ఈ పరివర్తన కాలం యొక్క కష్టాలు కూడా వచ్చి చేరాయి. ఈ పరిస్థితులలో భారతదేశంలోని ప్రతి సివిల్ సర్వెంట్ నుండి వారు ఏ బాధ్యత గల స్థానంలో ఉన్న అత్యున్నతమైన దాన్ని మేము ఆశిస్తాము మరియు మాకు ఆ ఆశ అలా ఆశించే హక్కు ఉంది. మీరు మీ పనిని కేవలం డబ్బు సంపాదన కోణం నుండి కాకుండా, స్వార్థం నుండి కాకుండా చూడవలసిన అవసరం ఉంది. డబ్బు సంపాదన కోణం నుండి, స్వార్థం కోణం నుండి చూడడం సరికాదు. అది ఎంత ప్రబుద్ధమైనదైనా సరే సరికాదు. మీ మొదటి ఆలోచన మొత్తం భారతదేశం యొక్క శ్రేయస్సుకు ఎలా ఉత్తమంగా దోహదపడాలనేది అయి ఉండాలి. మీరు ఉత్తమంగా సేవ చేయడానికి వీలుగా మిమ్మల్ని సంతృప్తిగా మరియు సంతోషంగా ఉంచడానికి ప్రభుత్వం పూర్తి చర్యలు తీసుకుంటుందని మీరు విశ్వసించవచ్చు. కానీ దానిని మీ యొక్క సర్వీస్కు ఒక షరతుగా మార్చడం ఈ యొక్క సర్వీస్ను మీరు అగౌరవపరిచినట్టు అవుతుంది. మొత్తానికి మీ మంత్రులు మీ పని యొక్క ప్రాముఖ్యతను పూర్తిగా అభినందిస్తారు మరియు గ్రహిస్తారు. వారు కొన్నిసార్లు మీకు సానుభూతి లేని వారిలా కనిపించవచ్చు. కానీ భారతదేశం యొక్క శ్రేయస్సు గరిష్టంగా దోహదపడాలంటే ఈ సర్వీస్ను తనతో పాటు తీసుకువెళ్ళాలనే భారతదేశంలో అత్యున్నత బాధ్యత గల స్థానాల్లో ఉన్న మంత్రులు ఏ ఒక్కరూ అలా భావించారని నేను అనుకోను. అన్నింటికీ మించి నేను మీకు పరిపాలనలో అత్యంత నిష్పక్షపాతాన్ని మరియు అవినీతి లేని స్వభావాన్ని పాటించమని సలహా ఇస్తాను. ఒక సివిల్ సర్వెంట్ రాజకీయాల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ పాల్గొనకూడదు, ఎలాంటి పక్షపాత వైఖరి చూపించకూడదు, అలా చేయకూడదు. అలాగే అతను ఎలాంటి మతపరమైన తగాదాల్లో చిక్కోకూడదు. ఇవి చాలా ముఖ్యమైన విషయాలు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఒక సివిల్ సర్వెంటు పరిపాలనలో అత్యంత నిష్పక్షపాతాన్ని మరియు అవినీతి లేని స్వభావాన్ని పాటించాలి. ఒక సివిల్ సర్వెంటు ఎలాంటి రాజకీయ విషయాల్లో తలదూర్చకూడదు, పాల్గొనకూడదు, పక్షపాత వైఖరి అవలంబించకూడదు, అలా చేయకూడదు. అలాగే అతను మతపరమైన తగాదాల్లో చిక్కకూడదు. ఈ రెండింట్లో సరైన మార్గం నుండి తప్పుకోవడం ప్రజాసేవను దిగజార్చడమే మరియు దాని గౌరవాన్ని తగ్గించడమే అవుతుంది. అదేవిధంగా పేరుకు తగ్గ ఏ సర్వీస్ అయినా అత్యున్నత స్థాయి చిత్తశుద్ధిని సాధించి లక్ష్యం లేకుండా ఉంటే అదిలో అది ఉనికిలో ఉన్నట్టు చెప్పుకోలేదు. దురదృష్టవశాత్తు ఈరోజు భారతదేశంలో అవినీతి లేని సర్వీస్ అధికారులు ఉన్నామని గొప్పగా చెప్పుకునే పరిస్థితులు లేదు. కానీ ఇప్పుడు మీరు సివిల్ సర్వెంట్లు కొత్త తరం ప్రారంభించినట్లుగా ఈ యొక్క సమూహంలోని చెడ్డ వ్యక్తులచే తప్పుదారి పట్టింపబడకుండా, భయం లేదా పక్షపాతం లేకుండా, ఎలాంటి అదనపు బహుమతులు ప్రయోజనాలు ఆశించకుండా మీరు సేవ అందిస్తారని నేను ఆశిస్తున్నాను. మీరు భారతీయ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ యొక్క మార్గదర్శకులు. మీరు ఈ సర్వీస్ యొక్క భవిష్యత్తుకు మీ మీ పాత్ర మరియు సామర్థ్యాలు మరియు మీ సేవా స్ఫూర్తితో వేయబడే పునాదులు మరియు సాంప్రదాయాలపై ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. మీరు మీ భవిష్యత్తును విశ్వాసం మరియు ధైర్యంతో ఎదురుచూడవచ్చు. మరియు మీరు నిజమైన సేవా స్ఫూర్తితో సేవ చేస్తే మీకు ఉత్తమమైన బహుమానం, మీ యొక్క ఉత్తమమైన ప్రయోజనాలు తప్పకుండా లభిస్తాయని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. కాబట్టి మీకోసం ఎదురు చూస్తున్న బాధ్యతలు మరియు అవకాశాల గురించి పూర్తిగా తెలుసుకొని మీ యొక్క విధులకు అంకితం కావాలని మరియు వినయపూర్వకంగా మనస్సుతో మీరు వినే వాటి నుంచి నేర్చుకోవాలని నేను మిమ్మల్ని కోరుతున్నాను. మీ అందరికీ భగవంతుని దయ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ విధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మొట్టమొదటి ఐఏఎస్ ప్రొబేషనరీ బ్యాచ్కి ఇచ్చిన సందేశం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇచ్చినప్పటికి కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కూడా అంతే రిలవెంట్. అప్పుడెంత రిలవెంటో ఇప్పుడు అంతే రిలవెంట్. వారు చెప్పిన సూత్రాలు పక్ రాజకీయాలకు దూరంగా ఉండాలి, రాజకీయంగా పక్షపాత వైఖరి అవలంబించకూడదు, సామాన్యుల్లో ఒకరిగా ఉండాలి, సామాన్య మానవునిలాగా ఉండాలి, సర్వెంట్లాగా ఉండాలి, మాస్టర్లాగా కాదు, యజమానిలా కాదు. అవినీతి అనేది ఎట్టి పరిస్థితిలో మనము చేయకూడదు, అవినీతి రహితంగా ఉండాలి, ఇన్కరప్టబిలిటీ అండ్ అంకితభావంతో పనిచేయాలి. ఈ విధమైన గొప్ప గొప్ప సూత్రాలను మనకు అందించిన మహానేత సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఈ విధంగా ఈ యొక్క స్పీచ్ అనేది ప్రతి ఒక్క అడ్మినిస్ట్రేటర్, ప్రతి బ్యూరోక్రాట్, అది స్టేట్ లెవెలే కానివ్వండి, సెంట్రల్ లెవెల్లే కానివ్వండి, ప్రతి పబ్లిక్ సర్వెంట్, ప్రతి గవర్నమెంట్ సర్వెంట్ ఈ యొక్క స్పీచ్ ఏదైతే ఉందో, ఈ సందేశం ఏదైతే ఉందో వాళ్ళ యొక్క మెదడులో నాటుకోవాలి, వాళ్ళ యొక్క మనసులో నాటుకోవాలి. వారు చేసిన ప్రతి పని ఈ యొక్క సందేశంతో గైడ్ చేయబడాలి. అప్పుడు తప్పకుండా పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వతంత్రం వచ్చింది. రెండు వేల నలభై ఏడు వరకు మనం కలక కలలుగన్న అభివృద్ధి చెందిన భారతదేశం, వికసిత్ భారతదేశం నిర్మి నిర్మించబడుతుంది అని తెలియజేస్తూ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క జయంతి ఉత్సవాలను మనమందరం కూడా పాల్గొని వారికి నివాళులర్పించి వారు చెప్పిన మార్గదర్శనంలో మనం పయనిస్తూ మనం వారిని వారికి నిజమైన నివాళులు అర్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.